మేడ్చల్ జిల్లా చింతల్ టౌన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా కన్వీనర్ మృత్యుంజయ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం వలన వేలాది మంది విద్యార్థులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కాలేజీ ఫీజులు చెల్లించలేక విద్యను మధ్యలోనే నిలిపివేస్తున్నారని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు చీకటిలోకి నెట్టబడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏబీవీపీ నాయకులు ప్రభుత్వం వెంటనే పెండింగ్ నిధులను విడుదల చేసి స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ ప్రక్రియ పారదర్శకంగా సమయపాలనతో నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చింతల్ సంయుక్త కార్యదర్శి విజయ్ నిహాల్, అవినాష్, నీరజ్, సన్నీ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చెలగాటమా? పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అండ్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. మాట్లాడుతున్నాం, రైట్? ఇప్పటికీ 8,300 కోట్లు అంటే 8,300 crores ఇప్పటి వరకు పెండింగ్ లో ఉంది. మొన్న స్కాలర్షిప్స్ ఇస్తామని చెప్పి 600 క్రోర్స్ రిలీజ్ చేస్తామని చెప్పి 300 క్రోర్స్ రిలీజ్ చేసారు. దీపావళికి ఇంకొక 300 క్రోర్స్ రిలీజ్ చేశారు. అందరికీ నమస్తే. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు మేడ్చల్ జిల్లా చింతల్ నగర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో ఉన్నటువంటి 8,300 కోట్లకు పైగా స్కాలర్షిప్లను ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉంచి ఈరోజు విద్యార్థులతోని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈ యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఎంతగానో మారట్లేదు. గతంలో ఉన్నటువంటి 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను పెండింగ్ లో ఉంచి ఈరోజు విద్యార్థుల యొక్క భవిష్యత్తుతోని ఆటలాడుకుంటా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ఏబీవీపీ తెలంగాణ రాష్ట్రంలో మారుతున్నటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకటే క్వశ్చన్ చేస్తా ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఆవిర్భవించడానికి, ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఆవిర్భవించడానికి 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతోనే కదా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. మరి అట్లా తీవ్రకరంగా ఉద్యమాన్ని తీవ్రతం చేసుకొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఆవిర్భవించడానికి ముఖ్య పాత్రగా విద్యార్థులు పోషిస్తే ఈరోజు అదే విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఈరోజు అడ్డగోలుగా రోడ్ల మీదకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్ రాక ఒక విద్యార్థి గ్రాడ్యుయేట్ అయినా, ఎగ్జామ్లలో పాస్ అయినా తమ తమ సర్టిఫికేట్లు క్యాంపస్లలోనూ ఇరుక్కొని పోయి విద్యార్థి పై చదువులోకి వెళ్ళిపోగలుగుతా పోలేకపోతా ఉన్నాడు. ఎంత చదువుకున్నా సరే తమ తల్లిదండ్రులకి అండగా నిలవలేకున్నటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఇది మంచిది కాదు రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వానికి అని చెప్పి ఈరోజు ఏబీవీపీ హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి కూడా స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఇదే విధంగా వ్యవహరిస్తే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యానికేతం అందరూ కూడా ఒక్కటై ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి రోడ్డు మీదకి వచ్చి తమ హక్కుల కోసం మళ్ళీ ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని చేయడానికి కూడా వెనకాడబోదని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనికి ఈ హెచ్చరికకి కానీ మీరు లోబడి ఉండకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మళ్ళీ అన్యాయం చేద్దామని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేపటి నుంచి విద్యార్థి పరిషత్ ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పి ఈరోజు ఏబీవీపీ చెప్పడం జరుగుతూ ఉంది. నమస్కారం.